గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి అలాగే ఎంపీ గారికి నేను తెలియజే తెలియజేయాల్సింది ఏమన్ ఏమ ఏంటిదంటే, నాది కోటపల్లి మండల్, రాపనపల్లి విలేజ్. ఇగో నేను ఉండే ఇల్లు ఇది. నాకు ఎవరు లేరు, నేను ఇంట్లో ఒక్కనే ఉంటా. నాకు అమ్మ, నాన్న, అక్క, చెల్లి, తమ్ముడు ఎవరు లేరు. నేను ఇంట్లో ఒక్కనే బ్రతుకుతూ ఉంటాను. నిన్న ఇందిరమ్మ ఇండ్లనైతే మన ఎమ్మెల్యే గారు వీళ్ళకి వీళ్ళకి అని చెప్పేసి ఇవ్వడం అయితే జరిగింది. పేదవాళ్ళకు మాత్రమే ఈ ఇండ్లు రావాలి, పేదవాళ్ళకు మాత్రమే చెందాలని చెప్పారు. కానీ ఇక్కడ మాత్రం అసలైన పేదోడికి ఇల్లు మాత్రం రాలేదు. కావాలంటే మన ఎంపీడీఓ గారిని, మన గ్రామ సెక్రటరీ గారిని వీళ్ళని అడిగి తెలుసుకోండి, అసలైన పేదోడికి ఇల్లు వచ్చిందా అని ఒకసారి మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే అసలైన పేదోడు ఈ బురదలో, వానలో, అక్కలో ఇక్కడ ఈ ఇట్లాంటి తడకలు కూడా లేని ఇండ్లలో బతుకుతూ ఉన్నాడు. ఇగో ఇలా బట్టలు పేగులు కట్టుకొని బతకాల్సిన పరిస్థితి కూడా ఉన్నది. దయచేసి ఎమ్మెల్యే గారికి నేను ఒకటే మాట చెప్తా ఉన్నా, అసలైన పేదోడికి ఇల్లు అనేది రాలేదు. ఇక్కడ ఇక్కడ ఎవరైతే ఆ టీం మెంబర్స్ని పెట్టిరో ఆ టీం మెంబర్స్కి, వాళ్ళ చుట్టాలకి, వాళ్ళ బంధువులకి, ఆ వాళ్ళ కోసమే, వాళ్ళకు మాత్రమే వచ్చినాయి. ఇక్కడ అసలైన పేదోనికి ఇల్లు అనేదే రాలేదు. దయచేసి నేను ఎమ్మెల్యే గారికి ఒకటే మాట చెప్తా ఉన్నా, ఫస్ట్ లిస్ట్లో సర్వేలు చేసి అసలైన పేదోడు అంటే ఇలా ఉంటాడు అని చెప్పేసి ఈడికే ఇల్లు రావాలని చెప్పేసి అందరూ చెప్పిర్రు. లిస్ట్లో పేరు కూడా వచ్చింది. కానీ నిన్న వచ్చిన లిస్ట్లో పేరు తీసి తొలగి తొలగించేసిర్రు. మరి ఈ బంగ్లా, ఈ ఇల్లు, ఇది దీన్ని చూస్తే వాళ్ళకు బంగ్లా లెక్క కనిపించిందేమో, అందుకని తీసేసినట్టున్నారు. దయచేసి నేను ఎమ్మెల్యే గారికి ఒకటే మాట చెప్తా ఉన్నా, ఏంటంటే మేము మేము కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డాం. ఎందుకంటే మాలాంటి ఎవరు లేని దిక్కులేని అనాథలకు అన్నీ మీరే దిక్కు అని చెప్పేసి మీకోసం మేము కష్టపడ్డాం. అలాంటిది మాకేమో రాలేదు. అన్నీ ఉండి తెల్లంగిలు కొత్త బట్టలు వేసుకొని స్టేజీల మీదకి ఎక్కి ఫోటోలు దిగిన వాళ్ళు మాత్రమే వాళ్ళే లీడర్లు, వాళ్ళే నాయకులు అని చెప్పేసి వాళ్ళకే అన్ని తీర్ల చేయడం అనేది జరుగుతుంది. దయచేసి ఈ అన్యాయాలను, అక్రమాలను అరికట్టాలని చెప్పేసి ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని నేను వేడుకుంటున్నాను. కావాలంటే ఒకసారి నేను ఉండే ఈ భవనాన్ని చూడండి, ఈ రాజభవనాన్ని, మీకు అర్థమవుతుంది. ఇగో ఇది నేను ఉండే ఇల్లు. ఇక్కడ వర్షం కొడితే ఆ లోప బయట నుంచి నీళ్లు ఇంట్లోకి వస్తాయి. ఇగో ఇంట్లో బురద అయితే పెట్టుకోవడానికి స్థలం లేక కుర్చీలలో బట్టలు పెట్టుకోవాల్సిన పరిస్థితి. ఇగో గ్యాసులు ఇగో ఇక్కడ ఇవి ఉంటే అక్కడ పందికొక్కులు అటు నుంచి ఇటు నుంచి ఆ బొంగలకి వెళ్ళి వచ్చి పందికొక్కులు కూడా దూరే పరిస్థితి. ఇట్లాంటి పరిస్థితుల్లో బ్రతుకుతున్న ఈడు పేదోడు కాదు, కానీ అన్ని తీర్ల ఉండి, ఇండ్లు ఉండి, అన్ని ఫ్యామిలీలో అందరూ అన్నీ ఉండి అన్ని తీర్ల ఉన్నవాడికేమో ఆడు పేదోడు, ఇట్లాంటి వాడు పేదోడు కాదా అని చెప్పేసి నేను అడుగుతున్నా. దయచేసి ఎమ్మెల్యే గారు ఇట్లాంటి విషయాలన్నిటిని కూడా దృష్టికి తీసుకొని వీటిని గమనించి మీరు వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను వేడుకుంటున్నాను. దయచేసి పేదవాడికి న్యాయం జరిగేలా చేస్తారని చెప్పేసి నమ్మకంతో ఈ వీడియోను మీకు నేను తీసి పెట్టడం అనేది జరుగుతుంది. దయచేసి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా పై అధికారులకు చేరేలా దీన్ని షేర్ చేయగలరని చెప్పేసి మీ అందరిని కూడా వేడుకుంటున్నాను. ఎందుకంటే మీరు చేసే ఒక్క మెసేజ్ వల్ల మనం ఎన్నో మెసేజ్లు స్టేటస్లు పెడుతున్నాం, ప్రతి ఒక్కటి ఏదేదో చెప్తున్నాం. కానీ ఈ ఒక్క ఈ ఒక్క మెసేజ్ని మనం పై అధికారులకు చేరితే కనీసం ఒక్క పేదోడైనా బాగుపడతాడు. దయచేసి మీ అందరికి కూడా నేను చెప్తా ఉన్నా, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయాల్సిందిగా, పై అధికారులకు తెలియజే చేరేలా చేయాల్సిందిగా మీ అందరిని కూడా నేను వేడుకుంటున్నాను. చెన్నూరు నియోజకవర్గంలో వివేక్ సార్ అంటే శ్రీరామచంద్రుడు, ఆయన పాలన రామరాజ్యం లాగా ఉంటుందని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా అంటూ ఉంటే నేను విన్నాను. అలాగే నేను కొన్ని చూశాను కూడా. అలాంటి రామరాజ్యంగా రామరాజ్యం లాగా పాలించే శ్రీరామచంద్రుడి పాలనలో ఇలాంటి అన్యాయాలు జరుగుతుంటే ఎందుకు మరి అరికట్టట్లేదో నాకైతే అర్థం కావట్లేదు. దయచేసి వివేక్ సార్ మీరు నాకు సాయం న్యాయం చేస్తారని చెప్పేసి మీ మిమ్మల్ని మరీ మరీ వేడుకుంటున్నాను. దయచేసి మీరు ఖచ్చితంగా దీనిపై చర్య తీసుకోవాలని చెప్పేసి నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను.